నెల్లూరు నగరంలోని స్థానిక ఇంద్రభవన్ నందు నేటి ఉదయం అంగరంగ వైభవంగా క్రేజీ టాయ్స్ ఆధ్వర్యంలో క్రేజీ కార్స్ అండ్ బైక్స్ మేళా ఎగ్జిబిషన్ ఘనంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ప్రొఫెసర్ దివ్యరెడ్డి హాజరవటం జరిగింది.
మహానగరాలకు దీటుగా క్రేజీ కార్ మరియు బైక్స్ ప్రత్యేకంగా పిల్లలకు ఏర్పాటు చేసినట్లు, తమ ఎగ్జిబిషన్ నందు రెండు వేల ఐదు వందలు నుండి ఇరవై వేల రూపాయల వరకు పిల్లలకు కార్లు మరియు జీప్ బైక్స్ వినూత్న మోడల్లో మహానగరాలలో దొరికేటువంటి కలెక్షన్ ని ఒకే చోట ఏర్పాటు చేసి, మొట్టమొదటిసారిగా నెల్లూరులో చిన్న పిల్లల కార్స్, బైక్స్, జీప్స్ ఎగ్జిబిషన్ మేళ ఘనంగా నిర్వహించారు.
ఈ ఎగ్జిబిషన్ మూడు రోజుల వరకు ఉదయం తొమ్మిది నుంచి రాత్రి తొమ్మిది వరకు ఏర్పాటు చేస్తున్నట్లు, ప్రతి కొనుగోలుపై క్యాష్ బ్యాక్ ఆఫర్లు కూడా, అదే క్రమంలో ప్రతి బైక్ కొనుగోలుకు వన్ ఇయర్ వారంటీ కూడా ఇవ్వడం జరిగిందని తెలియజేశారు. కావున నెల్లూరు ప్రజలు ఒకసారి విచ్చేసి తమ క్రేజీ కార్స్ బైక్స్ ఎగ్జిబిషన్ ని సందర్శించవలసిందిగా, తమ సేవలను సద్వినియోగం చేసుకోవాల్సిందిగా క్రేజీ కార్స్ ఎగ్జిబిషన్ కార్యనిర్వాహకులు రాహేల్ పాత్రికేయుల సమావేశంలో తెలిపారు. కార్యక్రమంలో క్రేజీ టాయ్స్ సిబ్బంది, బంధుమిత్రులు తదితరులు పాల్గొని విజయవంతంగా కొనసాగించారు.
అందరికీ నమస్కారం. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నెల్లూరు ప్రజలందరికీ ధన్యవాదాలు. ఎందుకంటే మా ఈ మేళాని ఇంత బ్యూటిఫుల్ సక్సెస్ చేయడానికి ఆ, మీరే ముఖ్య కారణం. సో మనం జస్ట్ ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేయగానే, ఒక నాలుగు ఫ్లెక్స్లు వేయగానే ఇంత రెస్పాన్స్ వస్తుందని నేను అనుకోలేదు. సో మన దగ్గర ఉండే ఆఫర్స్, మోడల్స్ ఎప్పుడూ ప్రత్యేకమే. మీ అందరి కోసం మేము ఎల్లప్పుడూ ఇలా తెస్తూనే ఉంటాం. మన దగ్గర ఇప్పుడు జీప్స్, కార్స్, బైక్స్ అన్ని, ఎలక్ట్రికల్ కార్స్, బైక్స్, జీప్స్, పిల్లలకి సంబంధించినవి అన్ని మన దగ్గర ఉన్నాయి. సో మన price start from two four double nine, ends at nineteen nine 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 nine. అంటే రెండు వేల ఐదు వందల నుంచి ఐదు వే- ప- ఇరవై వేల దాకా మన దగ్గర కార్స్, బైక్స్, జీప్స్ ఉన్నాయి. దీంట్లో మా ప్రత్యేకత ఏంటంటే ఇవన్నీ ఫ్యాక్టరీ ప్రైజెస్ ఉన్నాయి. అంటే జనరల్ గా బయట మీరు కంపేర్ చేసుకుంటే ఎనిమిది వేలు ఉండే వస్తువు ఆరు వేలకే మన దగ్గర ఉంటుంది. సో ఆ ఆరు వేలు ఇచ్చి కూడా మనం ఒక స్క్రాచ్ కార్డ్ ఆఫర్ పెట్టాము. ప్రతి వెయ్యి రూపాయల కొనుగోలుపై ఒక స్క్రాచ్ కార్డ్ కూపన్ మీకు ఇవ్వడం జరుగుతుంది. ఆ స్క్రాచ్ కార్డ్ ని మీరు స్క్రాచ్ చేస్తే అందులో హండ్రెడ్ రూపీస్ అనేది మినిమం. అంటే ఇప్పుడు మీరు ఐదు వేల రూపాయల కార్ కొంటే ఐదు వంద ఐదు స్క్రాచ్ కార్డులు వస్తే ఐదు వందలు అనేది మీకు డిస్కౌంట్ ఖచ్చితంగా వచ్చేస్తుంది. సో ఫ్యాక్టరీ ప్రైస్ కి ఒక ఐదు వందలు డిస్కౌంట్ వచ్చి, మళ్ళీ అందులో ఒకవేళ రెండు వందలు వస్తే అది అడిషనల్ బోనస్, మూడు వందలు వస్తే అంతే, ఫైవ్ హండ్రెడ్, థౌసండ్, అలా వచ్చిన వాళ్ళందరూ ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేసి, వాళ్ళు వేరే వాళ్ళకి రెఫర్ చేసి, ఫస్ట్ డేనే బ్యూటిఫుల్ డేగా హిట్ చేసినందుకు thank you very much. మీ అందరికీ చేతులెత్తి అందరికీ thanks చెప్తున్నాను. ఇలాగే మమ్మల్ని వచ్చే టూ డేస్ కూడా సపోర్ట్ చేయండి. ఈ ఎగ్జిబిషన్ మండే, యాక్చువల్గా Friday, Saturday, Sunday, first, second, third August అనుకున్నాము. సో మేము హాల్ కూడా అలాగే బుక్ చేసాము. బట్ ఫస్ట్కే మా దగ్గర ఉండే స్టాక్ని కొంచెం జనాలు రెస్పాన్స్ చేసి ఖాళీ చేసినందుకు ఇప్పుడు మేము థర్డ్ వరకు మేము ఇది మెయింటైన్ చేయగలుగుతామా లేదా అని మాకు భయం వేస్తుంది. But definitely we'll handle it. మీకు స్టాక్ అందేటట్టు నేను చేస్తాను. ప్లీజ్ ఆల్ ఆఫ్ ప్లీజ్.
ఇక్కడ చూస్తే మహానగరాలు ధీటుగా ఇక్కడ కలెక్షన్ చాలా వరకు కలెక్ట్ చేస్తున్నారు.
అవును సార్.
మీకు ఇది ఎలా సాధ్యమైంది?
సార్, ఏం లేదు సార్, మనం టాయ్ ఇండస్ట్రీలోకి వచ్చి ఫైవ్ ఇయర్స్ అయింది. ఎప్పుడు కొత్తదనాన్ని ఎతికే మేము కొత్తదనంతో పాటు ప్రైజ్ ఇవ్వాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము. సో ఎలా ఇస్తే బాగుంటుంది అంటే, మేము కూడా ఎక్కువ కొంటేనే, జనరల్ లాజిక్ ఏంటంటే ఒకటి కొంటే ఒక రేటు, పది కొంటే ఒక రేటు, వెయ్యి కొంటే ఒక రేటు. సో అదేదో వెయ్యి కొని అందరికి ఇస్తే పోలా, మాకు పేరు వస్తుంది, వ్యాపారం జరుగుతుంది, అందరికీ తక్కువ ఇచ్చినట్టు ఉంటుంది కదా, డబుల్ బెనిఫిట్, మ్యూచువల్ బెనిఫిట్.
వీటికి సర్వీస్ ఎలాగుంటుంది?
జనరల్ గా మనం అమ్మే ప్రతిదానికి వన్ ఇయర్ వారంటీ ఉంటుంది సార్. మన షాప్ అందరికీ తెలుసు, సుపరిచితమే క్రేజీ టాయ్స్ అంటే. సో ఆ షాప్ కి సంబంధించిన ఏవైతే అడ్రస్ ఉందో అది అందరికీ ఇన్స్టాగ్రామ్ లో కానీ గూగుల్లో కానీ ఉంది, లేకపోతే తెలియని వాళ్ళు సెర్చ్ చేసినా దొరుకుతుంది. సో సర్వీసెస్ సంబంధించి అక్కడికి వచ్చేయచ్చు. స్పేర్ పార్ట్స్ అన్ని మన దగ్గర ఉంటాయి, ఎందుకంటే we are dealing in large number, so we can handle it. అంటే మనం పది ఇరవై పెట్టుకొని సేల్ చేసే రకం కాదు. చూసారుగా, జస్ట్ ఇమాజిన్ ఒక టూ ఫిఫ్టీ కార్స్ ఒక దగ్గర పెట్టి ఒకే రోజులో హండ్రెడ్ ప్లస్ కార్స్ అమ్మిన ఘనత.
ఒక మేళ లాగా పెట్టి మీరు సేల్ చేస్తున్నారు.
ఎస్, ఇండియాస్ ఫస్ట్ మేళా సార్ ఇది.
అంటే కార్ మేళ ఇట్లా కిడ్స్ కార్ మేళ అది ఎవరు పెట్టలేదు.
ఇట్లా ఎవరు పెట్టలేదండి, ఎవరు పెట్టలేదు.
ఫస్ట్ టైం మీరు ఇక్కడ ఇంప్లిమెంట్ చేశారు దీన్ని.
ఎస్ అండి,
సో మంచి థాట్ అయిను. సో ఆ బ్యాటరీ బ్యాకప్ అనేది ఎలా వస్తుంది ఒక్కొక్క కార్కి?
అది ఆ, మన దగ్గర సిక్స్ వోల్ట్స్ ట్వెల్వ్ వోల్ట్స్, మన దగ్గర కాదు యూనివర్సల్ ఎక్కడైనా six volts twelve volts battery ఉంటాయి మనకి. ఆ, ఇది బ్యాకప్ అనేది మన యూజెస్ కి బట్టి ఉంటుంది. ఫర్ సపోజ్ మీరు త్రీ అవర్స్ ఛార్జ్ చేసి ఫుల్ చేశారనుకోండి, కంటిన్యూస్ గా యూజ్ చేస్తే వన్ అవర్ లో అయిపోతుంది. అదే మీరు బిట్ బిట్ గా యూజ్ చేస్తే రోజంతా రావచ్చు. ఆ రెండు నిమిషాలు ఆడుకొని మళ్ళీ ఇటు వచ్చి రెండు నిమిషాలు ఆడుకొని.
సో ప్రైస్ విషయానికి వస్తే ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి మీ దగ్గర?
Two thousand four ninety nine to nineteen thousand nine ninety nine వరకు ఉన్నాయి.
సో వారంటీ దానికి కూడా అవైలబుల్ ఉందా?
దేనికైనా ఒకటే, దేనికైనా ఒకటే, ఏదైనా ఏ కస్టమర్ అయినా ఒకటే.
సో ఈ ఆఫర్ ఓన్లీ ఈ ఎగ్జిబిషన్ వరకేనా, మీ దగ్గర కూడా వర్తిస్తుందా?
ఎగ్జిబిషన్ వరకే ఈ ఈ ఆఫర్ కేవలం ఎగ్జిబిషన్ వరకే. ఎందుకంటే మేళాకు ఒక ప్రత్యేకత ఉండాలి కదా, రోజు బిర్యానీ తినలేము, సో ఎప్పుడో ఒకసారి తింటేనే దాని రుచి అట్లా.
So further enquiry contact number చెప్పగలుగుతారా?
Yeah, why not. Seven zero three two one seven four two three one ఇది నా నెంబరు. యాక్చువల్గా ఈ చూసేదంతా నా తమ్ముడు.
Nine four nine four eight double three six two zero. తన పేరు వసీము. మీరు తన్ని కాంటాక్ట్ అవ్వచ్చు. హోల్సేలర్స్ ఎవరున్నా బండ్లు కావాలంటే నన్ను కాంటాక్ట్ చేయండి.
ఎగ్జిబిషన్ టైమింగ్ ఎట్లుంటుంది?
ఉదయం తొమ్మిదిన్నర నుంచి రాత్రి ఎనిమిదిన్నర వరకు మన ఎగ్జిబిషన్ టైమింగ్. సో ఈ లోపల మమ్మల్ని గ్యాప్ ఇవ్వకుండా, మీరు గ్యాప్ తీసుకోకుండా వచ్చేయండి.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ ని క్లిక్ చేయండి. Thanks for watching this video.